హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసరికి కొంచెం స్పెషల్ వీడియో. ఎందుకంటే ఇప్పటివరకు నేను చేసిన వీడియోలు అన్నిటితో కంపేర్ చేస్తే ఇది కొంచెం డిఫరెంట్ వీడియో. నాకు తెలిసి ఈ వీడియోకి కొంతమంది ఆడవాళ్ళైనా రిలేట్ అవుతారు. రిలేట్ అయిన వాళ్ళు మాత్రం లైక్ చేసి, అలాగే సబ్స్క్రైబ్ చేసి, నా వీడియోని షేర్ చేసి సపోర్ట్ చేసేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే, శ్రావణ మాసం వస్తుంది అంటే మన ఆడవాళ్ళందరూ బట్టలు నగలతో పాటు సెల్ఫ్ కేర్ కూడా స్టార్ట్ చేస్తాం. అంటే సెల్ఫ్ కేర్ అంటే మన అందాన్ని ఇంకొంచెం పెంచుకుంటాం అనమాట. అలాగే నేను కూడా ఈరోజు ఇంట్లోనే ఐబ్రోస్ వ్యాక్స్ చేయించుకుంటున్నాను. యాక్చువల్గా మాకు దగ్గరలోనే పార్లర్ ఉంది, 1-2 మినిట్స్లో వెళ్ళిపోవచ్చు. కాకపోతే ఈసారి నేను తన్నే రమ్మని చెప్పాను. ఎందుకంటే నాకు కుదిరినప్పుడు తనకు కుదరట్లేదు, తనకు కుదిరినప్పుడు నాకు కుదరట్లేదు. ఇక ఇలా కాదని చెప్పేసి తన్నే ఇంటికి రమ్మని చెప్పాను అనమాట. అయితే ఇంట్లో ఒకసారి ఎలా ఉంటుందా అనేది ట్రై చేద్దామని తను రమ్మని చెప్పాను. అయితే వీడియోని చివరి వరకు చూడండి. ఇంట్లో ఎలా ఉంది, అలాగే పార్లర్లో చేయించుకుంటే ఎలా ఉంది అనేది షేర్ చేస్తాను. ఇంకా ఐబ్రోస్ చేయించుకోవడం అంటే ఈసారి నాకు ఒక యుద్ధం గెలిచినంత ఫీలింగ్ వచ్చింది. ఎందుకంటారా, 1.5 మంత్ నుంచి నేను ఐబ్రోస్ చేయించుకోవడం కుదరలేదు. ఎందుకంటే నాకు పక్కనే మా పార్లర్ అయినా సరే నాకు ఎన్ని డేస్ పట్టింది. ఎందుకంటే నాకైతే వర్క్స్ ఉన్నాయి, అలాగే సడన్గా నేను ఊరు కూడా వెళ్ళాల్సి వచ్చింది. ఇక అందుకని ఇంత డిలే అయిపోయింది అనమాట. చూసారా నా ఐబ్రోస్ ఎంత తిక్కగా ఉన్నాయో, చాలా అంటే చాలా Pain వచ్చింది ఈసారి. బట్ వీడియోలో అది చూపిస్తే బాగోదు కదా అని ఎంత కంట్రోల్ చేసుకున్నానో. ఎప్పుడు రెగ్యులర్గా చేయించుకుంటాను, కాకపోతే ఈసారి ఇంత డిలే అయిందనమాట. అందుకనే ఇంత తిక్కుగా పెరిగాయి. యాక్చువల్గా నాకు తన దగ్గర కుదిరినట్టు ఎక్కడా కుదరదు షేప్ అనేది. అందుకే ఇంకా తన కోసమే వెయిట్ చేసేసరికి ఇన్ని డేస్ పట్టింది. ఫైనల్గా ఐబ్రోస్ అయితే కంప్లీట్ అయ్యాయి. ఎందుకో తెలీదు, నా ఫేస్ నాకే క్లియర్గా అన్నట్టు అనిపించింది అనమాట. పుష్పలో కనుక అల్లు అర్జున్ చెప్పినట్టు ఇప్పుడు నా ఫేస్ నాకు కరెక్ట్గా కనిపిస్తుంది అన్నట్టు నాకు కూడా ఈసారి అలాగే అనిపించింది. ఇంకా వ్యాక్స్ అయితే స్టార్ట్ చేశారు. ఐబ్రోస్తో కంపేర్ చేస్తే నాకు హ్యాండ్స్కి గ్రోత్ అనేది చాలా తక్కువ, అందుకనే Pain చాలా తక్కువ ఉంటుంది. కాకపోతే వ్యాక్స్ చేయించుకుంటే ట్యాన్ అనేది తగ్గుతుంది కాబట్టి అందుకనే నేను వ్యాక్స్ రెగ్యులర్గా ఐబ్రోస్తో పాటు చేయించుకుంటాను. ఇంకా ఐబ్రోస్ వ్యాక్స్ రెండు కంప్లీట్ అయిపోయాయి. ఇంకా నెక్స్ట్ నాకు పార్లర్లో ఎక్స్పీరియన్స్ బాగుందా ఇంట్లో బాగుందా అంటే నాకు పార్లర్లోనే నచ్చింది. ఎందుకంటే పార్లర్లో అయితే వాళ్ళకి సంబంధించిన చైర్స్ అవన్నీ ఉంటాయి కాబట్టి అలాగే వాళ్ళకి చేయడానికి కంఫర్ట్ ఉంటుంది, అలాగే మనకి కూడా కంఫర్ట్ ఉంటుంది. ఇంకందుకని నాకు పార్లర్లోనే బెటర్ అనిపించింది. ఎప్పుడూ ఇలా తప్పని పరిస్థితిలో అయితే తప్ప కానీ లేదంటే పార్లర్లోనే చేయించుకుంటే బెటర్ నా ఫీలింగ్ అయితే. ఇంకా చేయించేసుకున్న తర్వాత ఫీలింగ్ చూసారా, మనకి మనమే చాలా కొత్తగా అన్నట్టు అనిపిస్తుంది కదా. ఇంకా ఈ వీడియోని ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. వీడియో కనుక మీకు నచ్చింది అనిపిస్తే మాత్రం లైక్ చేసి, షేర్ చేసి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.